ఖర్చులు అనేటివి కనపరాకోకుండా బెల్ట్ పట్టీని ఎలా స్టిచ్ చేయాలని ఈ వీడియోలో చూద్దామండి. చూడండి, ఇక్కడ నేను ఒక బెల్ట్ పట్టీని ఫ్రంట్ పార్ట్ పైన వేసేసాను. అలాగే లైనింగ్ క్లాత్ను కిందికి పంపించేసేసాను. మనకి ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ మధ్యలో ఉంటుందండి. ఇలా పెట్టుకొని ఒక కాలించి పైన స్టిచ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఖర్చులు అనేటివి కనపరావండి. ఒక కాలించి పైన స్టిచ్ చేసేయండి. మనకి మధ్యలో ఒక డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ను చూడండి ఒక ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి దానిపైన స్టిచ్ అనేది వేసేసేయండి. డాట్తో పాటు స్టిచ్ చేయకూడదండి, మనము ఆ డాట్ను పట్టుకొని స్టిచ్ అనేది వేసేసేయాలి. చూడండి, ఈ విధంగా ఖర్చులు అనేటివి లోపలికి వెళ్ళిపోయాయి కదా. తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ను రెడీ చేసి ఈ విధంగా రెండించి ఖర్చు వదిలేసి ఉంటాం కదా అండి, అక్కడి నుంచి పెట్టుకొని పైన నుంచి ఎంతవరకు వచ్చిందో కొలుచుకొని మార్క్ వేసేసేయండి. ఈ విధంగా మార్క్ వేసిన తర్వాత స్కేల్తో ఒక లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేయండి. చూడండి, ఇటు సైడ్ నాకు కొంచెం ఎక్కువ వచ్చింది కదా క్లాత్, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లా కట్ చేసేసేయండి. ఈ విధంగా మనము బెల్ట్ పట్టీని రెడీ.